హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి రెసిపీ అన్నమాట. మన అమ్మ అమ్మమ్మలు చేసే ఈ రెసిపీని ఈ కాలం పిల్లలకు అస్సలు తెలియదు, కానీ మనమే ఇలా చేసిస్తూ ఉండాలన్నమాట పిల్లలకి హెల్దీ రెసిపీస్ అనేవి. ఇది బియ్యంతో పిట్టనమాట, చాలా బాగుంటుంది. ఆడపిల్లలకి చాలా మంచిదనమాట. వాళ్ళు మెచ్యూర్ అయినప్పుడు నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఈ పిట్టు ఎక్కువ చేసి పెడుతూ ఉండండి. ఇప్పుడు ఈ పిట్ట అంతా మనం తీసుకున్నాక దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిదనమాట. పిల్లలకైతే చాలా మంచిదండి, ఆడపిల్లలకి కంపల్సరిగా మీరు ఇలా చేసి పెడుతూ ఇస్తూ ఉండండి. అందులో కాలేజీలకి వెళ్ళి స్కూల్కి వెళ్ళి వచ్చి అలసిపోతూ ఉంటారనమాట పిల్లలు అనేవి. పిజ్జాలు, బర్గర్ లాంటివి కాకుండా ఇలాంటి హెల్దీ ఫుడ్ అప్పుడప్పుడు చేసి ఇస్తూ ఉండండి, చాలా మంచిదన్నమాట. కొంచెం తిన్నారంటే వాళ్ళు మొత్తం మనం ఇచ్చిన గిన్నె లాగేస్తారనమాట, అంత బాగుంటుంది. కంపల్సరిగా పిల్లలకి ఇలా పెడుతూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకుందాం. నేనైతే కప్పు తీసుకున్నాను అనమాట ఈ కప్పుతో. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాం. ఇదంతా మనం ఒకసారి కలపాలి ఉప్పు ఇది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఈ పొడిపిండి కొంచెం తడిపిండి అయ్యేలాగా కలుపుకోవాలి. అట్లా అని ఎక్కువ నీళ్లు వేయకూడదు, ఊరక ఇలా చిలకరిస్తూ కలుపుకోవాలన్నమాట. కొంచెం తేమగా వస్తే చాలు. ఇలా పై పైన ఇలా నీళ్లు చల్లుకుంటూ కొంచెం పిండి అంతా కూడా తడుపుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం చిలకరించుకుందాం. ఇలా చిలకరించుకుంటూ కలపాలి, ఒక్కసారి నీళ్లు అసలు వేయకూడదు. పిండి అంతా కూడా బాగా ఈ తడి అయ్యేలాగా కలుపుకుంటూ నలపాలి. ఇలా పిండిని మనం ఇలా నలిపినప్పుడు ముద్దకు రావాలన్నమాట పిండి. ఇంకొంచెం చిలకరించుకుందాం. ఇప్పుడు పిండి అంతా కూడా ఉండలు లేకుండా నలపాలన్నమాట బాగా. ఇలా పిండి అంతా కూడా కలిపేసాను చూడండి. మనం ఇలా గుప్పిడితో ఇలా అన్నామనుకో ముద్ద అవ్వాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఇలాంటి డేషా ఒకటి తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఇలాంటి కాటన్ గుడ్డని ఒకటి తడుపుకోవాలన్నమాట. ఇలా తడుపుకొని ఇలా వేసుకోవాలి. చిన్న టవల్ లాంటిది కానీ లేదా నాప్కిన్ కానీ ఇంకా ఏదన్నా కాటన్ గుడ్డ ఉంటే ఇలా వేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక దారం లాంటి గుడ్డ కట్టుకుందాం, ఊడిపోకుండా ఉండటం కోసమని. ఇలా రౌండ్గా కట్టుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఈ దారాన్ని, ఈ గుడ్డని మనం ఇలా రౌండ్గా కట్టుకొని ఇలా ముడి వేసుకుందాం. గట్టిగా వేసుకోండి.
కొంచెం ఇలా గుంటగా ఉండేటట్టు చూసుకోండి లూజ్గా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పిండి, ఆ పిండి అంతా కూడా దీని మీద వేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా వేయాలన్నమాట. ఇప్పుడు పిండి అంతా కూడా మనం ఇలా వేసాం కదా, స్పూన్తో మధ్య మధ్యలో ఇలా గుంటల్లాగా పెట్టుకోండి, ఎందుకంటే చక్కగా పిండి అంతా కూడా ఉడికిపోతుంది అనమాట ఈవెన్గా. ఇలా ఇప్పుడు ఈ మిగిలిన గుడ్డని దీని మీద వేసుకోవాలన్నమాట. ఇలా ఇదంతా కూడా పిండి మీద ఇలా కప్పుకోవాలి. ఇలా ఇప్పుడు ఇదంతా కప్పాం కదా, దీని మీద ఒక మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఆవిరి మీద ఉడికించాలి. ఒక 20 నిమిషాల దాకా పడుతుంది. మనం ఇలా స్టవ్ మీద పెట్టి మీడియం మంట మీద 15 నుంచి 20 నిమిషాల దాకా దీన్ని ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో మాత్రం వద్దండి, మీడియం మంట మీద పెట్టుకోండి. ఫస్ట్ ఒక 2 నిమిషాలు హైలో పెట్టినాక తర్వాత మీడియానికి సెట్ చేసుకోండి. 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది ఇది ఉడకటానికి. ఒక 10 నిమిషాలు ఆగినాక ఒకసారి మూత తీసి చూడండి. పిండి అనేది కూడా మొత్తం పైన ఎలా ఉందో ఉడికినట్టు లోపల కూడా మనం చూసినప్పుడు అలానే ఉంటే మనకు రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి, ఇంకొంచెం పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. ఇంకొక 10 నిమిషాలు అయితే కరెక్ట్గా మనకి ఇది పిట్ అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు తక్కువ మంట మీద ఉడికించుకుందాం. పిట్టు ఉడికేలోపు ఒక కొబ్బరి చిప్పని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దాంతోపాటు ఒక 3 యాలకులు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాం. 20 నిమిషాలు అయితే అయిపోయింది. పిట్టు అనేది చక్కగా ఉడికిపోయింది. మనం వేడి మీద ఉన్నప్పుడే గిన్నెలోకి తీసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఈ బౌల్లోకి పిట్టు తీసుకుందాం. కాలుతుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకున్నాక కొబ్బరి పొడి ఉంది కదా, అది వేసుకుందాం అంతా. ఆడపిల్లలకి చాలా మంచిదండి ఈ పిట్టు అనేది. ఇదే కాదు, మన ఛానల్లో జొన్న పిట్టు కూడా ఉంది, మీరు కావాలంటే చూసేయండి. మనం ఇలా పొడి పిండితో చేసుకోవచ్చు, పొడి బియ్యాన్ని మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే నానబెట్టిన బియ్యంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదంతా బాగా కలుపుదాం.
నడుముల నొప్పులు, కాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు పిల్లలు, ఆడపిల్లలు. చక్కగా ఇలా చేసి పెట్టండి. ఆడపిల్లలు ఏంటంటే ఈరోజు మగపిల్లలు కూడా అంతే ఉంటున్నారనమాట. ఊరకు నీరసం అయిపోతున్నారు. ఇదంతా బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు దాకా తురిమిన బెల్లం వేసుకుంటున్నాను నేను. ఆర్గానిక్ బెల్లం అనమాట ఇది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుదాం. పిండి అనేది వేడి మీద ఉంది కదా, కొంచెం బెల్లం కూడా చక్కగా కరిగిపోతుంది అనమాట. ఇలా తురుము వేసుకోండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. మన పిట్టు అయితే రెడీ అయిపోయింది. బెల్లము కొబ్బరి అంతా కూడా కలిపేసామన్నమాట. చూడండి ఎలా ఉందో. చాలా మంచిదండి. ఇప్పుడు పిల్లలకి ఇలాంటి వంటలు అనేవి తెలియవన్నమాట. చక్కగా ఇంట్లో ఇలా చేసి ఇస్తూ ఉండండి, పిల్లలకి చాలా బలం అనమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇది చేసి ఇవ్వండి. పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు, కాకపోతే మెచ్యూర్ అయిన పిల్లలకి పచ్చి కొబ్బరి పెట్టకూడదు కాబట్టి ఎక్కువ శాతం ఎండు కొబ్బరితో చేసి ఇస్తూ ఉండండి. ఇలా మనం ముద్దగా కూడా చేసుకోవచ్చు కావాలంటే. చూసారు కదా, లడ్డులాగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం నెయ్యి వేసి పిల్లలకి బాగా కలిపి మనం కానీ గిన్నెకేసి ఇచ్చామనుకో లాగిచ్చేస్తారనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.